ఒక ప్రోడక్ట్. దాంతో మనం బట్టలు ఉతుక్కోవచ్చు. కాకుండా మళ్ళీ సేమ్ సిట్రస్ బయో ఎంజైమే నేను తయారు చేశాను. నేను అప్పుడు చేసింది అయితే అయిపోయింది. ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి, కిచెన్ క్లీన్ చేసుకోవడానికి, గిన్నెలు తోముకోవడానికి, గ్లాస్ క్లీన్ చేసుకోవడానికి, ఇలాగా చాలా మంది ఫ్రిడ్జ్ లో పెట్టినవి తలకు పెట్టాలన్న ఫేస్ ఇదిగో చూస్తున్నారు కదా, అలాగే ఉంది. ఫస్ట్ డే ఎలా తయారు చేశానో సేమ్ అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు అలానే ఉంది. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. నేను తయారు చేసిన రోజ్ వాటర్ కానీ లేదంటే ఫేస్ వాష్ కానీ అన్ని రోజులు ఎలా స్టోర్ ఉంటుంది, bioenzyme కోసం ఫుల్ డీటెయిల్స్ ఇమ్మని అడిగారు కదా. పాత ఫాలోవర్స్కి అయితే ఆల్రెడీ తెలుసు నేను ఎలా తయారు చేశాను అనేది. ఈ వీడియోలో అసలు bioenzyme ఏంటి, ఎలా తయారు చేసుకోవాలి, దానివల్ల uses ఏంటనేది చూద్దాము. ఇది నేను తయారు చేసిన bioenzyme ఫిల్టర్ చేసిన తర్వాత మనకి ఇలా వచ్చింది అన్నమాట. నేను తయారు చేసింది కాకుండా మళ్ళీ సేమ్ సిట్రస్ బయో ఎంజైమే నేను తయారు చేశాను. నేను అప్పుడు చేసింది అయితే అయిపోయింది. ఇది తర్వాత చేసిన సెకండ్ bioenzyme. లాస్ట్లో చూడండి, మనకి కొంచెం పల్ప్ ఉంటుంది కదా, ఇది వేరేది కొత్తగా తయారు చేసుకున్నప్పుడు తోడు వేసుకోవడానికి ఉంటుందని ఇది బాటిల్లోనే ఉంచేసాను. ఫస్ట్ అసలు bioenzyme అంటే ఏంటో చూద్దాము. bioenzyme అంటే ఎలాంటి రసాయనాలు యూజ్ చేయకుండా, అంటే కెమికల్స్ ఏమి యూజ్ చేయకుండా మనం తయారు చేసిన ఒక ప్రోడక్ట్. దాంతో మనం బట్టలు ఉతుక్కోవచ్చు. నెక్స్ట్ క్లీనింగ్కి మనం ఫ్లోర్ క్లీన్ చేసుకోవడానికి, కిచెన్ క్లీన్ చేసుకోవడానికి, గిన్నెలు తోముకోవడానికి, గ్లాస్ క్లీన్ చేసుకోవడానికి, ఇలాగా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఫర్టిలైజర్గా మొక్కలకి మనం ఏదైనా పురుగులు ఏమైనా పట్టినప్పుడు కొంచెం నీటిలో ఇది మిక్స్ చేసి స్ప్రే చేస్తే మొక్కలకు కూడా బాగా ఫర్టిలైజర్గా, అంటే పురుగులు ఏం పట్టకుండా చాలా హెల్తీగా ఎదుగుతాయి. ఇది యూజ్ చేయడం వల్ల మన కెమికల్స్కి చాలా దూరంగా ఉంటాము. రీసెంట్గా చాలా మంది చెప్తున్నారు ఇప్పుడు మనకి కెమికల్ చాలా ఎక్కువైపోయింది, bioenzyme యూజ్ చేయడం వల్ల చాలా వరకు తగ్గుతాయి. నేనైతే కిచెన్ క్లీనర్ కానీ, ఫ్లోర్ క్లీనర్ కానీ, బాత్రూమ్ క్లీనర్ కానీ కొని నియర్లీ 3-4 ఇయర్స్ అయిపోయింది. ఎప్పుడైనా అంటే నేను అసలు రీసెంట్ డేస్లో అసలు కొనేలేదు. నా ఛానల్ చూసే వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ bioenzyme తయారు చేసిన తర్వాత నెక్స్ట్ ఈ క్లీనర్స్ లాగా యూజ్ అవుతుంది. మనం ఫేస్కి రాసుకోవడానికి రోజ్ వాటర్ తయారు చేసుకుంటాం, లేదంటే ఫేస్ వాష్ లాంటివి తయారు చేసుకుంటాం. అవి స్టోర్ చేయడానికి మళ్ళీ కెమికల్ యూజ్ చేస్తే ఇంకేం యూజ్. కాకపోతే ఇలా కెమికల్ లేనిది ఇది మనకి న్యాచురల్ ప్రిజర్వేటివ్గా వాడుతుంది. మనం ఏదైనా తయారు చేసుకున్నప్పుడు దాంట్లో కొంచెం bioenzyme వేసుకుంటే అది పాడవకుండా ఉంటుంది. ఇది అండి ప్రాసెస్. ఫస్ట్ దీన్ని ఎలా తయారు చేసుకోవాలంటే 1:3:10. మనం 100 గ్రామ్స్ బెల్లం తీసుకుంటే బెల్లం ఖచ్చితంగా వేసుకోవాలి. కావాలంటే పంచదార వేసుకోవచ్చు, పంచదార కంటే బెల్లమే బాగుంటుంది. బెల్లం 100 గ్రాములు తీసుకుంటే 300 గ్రాములు మనం ఏదైనా సిట్రస్ ఫ్రూట్స్, నేను తయారు చేసింది సిట్రస్ bioenzyme. దీంట్లో చాలా బయో ఎంజైమ్స్ ఉంటాయి. కాకపోతే క్లీనింగ్ ఏజెంట్గా యూజ్ అవ్వడానికి, క్లీనర్స్కి వాసన కానీ ఇవన్నీ ఇదే బాగుంటుంది అనమాట. అదే మనం బ్యూటీ ప్రోడక్ట్స్ ఏమైనా సోప్లు, ఫేస్ వాష్లు ఇలాంటివి తయారు చేసుకోవడానికి పపయా ఒకటి, నెక్స్ట్ రోజ్వి ఇలాంటివి తయారు చేసుకోవచ్చు. నేనైతే బ్యూటీకి సంబంధించింది ఏది తయారు చేయలేదు. నేను ఫేస్ వాష్కి, నెక్స్ట్ సోప్ మేకింగ్కి పపయాది తయారు చేద్దాం, పపయా bioenzyme అని అనుకుంటున్నాను. ఒకవేళ అది తయారు చేస్తే అది కూడా మీకు షేర్ చేస్తాను. మెయిన్ ఈ సిట్రస్ bioenzyme మనం ఇంట్లో క్లీనర్స్ కోసం వాడుకోవాలంటే సిట్రస్ బయో ఎంజైమ్కి ఆరెంజ్లు కానీ, కమలాలు కానీ, నిమ్మకాయలు కానీ యూస్ చేసుకోవచ్చు. నేనైతే లాస్ట్ టైం చేసింది 2 నిమ్మకాయలతోనే చేశాను.
ఈసారి చేస్తే కమలాలతో చేద్దామని అనుకుంటున్నాను. నేను చెప్పినట్టుగా 100 గ్రాములు బెల్లం తీసుకుంటే ఇది 300 గ్రాములు ఉండాలి. అంటే ఒక కప్పు మనం బెల్లం తీసుకుంటే 3 కప్పులు ఇది వేసుకుంటే సరిపోతుంది. 1 లీటర్ నీళ్లు అంటే 100 గ్రాములు, 300 గ్రాములు, 1000 గ్రాములు ఆ రేషియోలో మనం bioenzyme చేసుకోవచ్చు. Bioenzyme వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను కాబట్టి ఇక్కడ నేను ప్రాసెస్ చూపించట్లేదు. నేను ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడకపోతే చూడండి. బయోఎంజైమ్ని మనం ఇలాంటి బాటిల్స్లోనే చేసుకోవాలి. గ్లాస్ బాటిల్స్ కానీ లేదంటే మెటల్ ఐటమ్స్లో దేంట్లోని చేయకూడదు. ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్స్లో ఎక్కువ చేస్తే ఇలాంటి పెద్ద దాంట్లో కొంచెం స్టార్టింగ్ అసలు చేద్దామని అనుకుంటే లీటర్ కాదు 2 లీటర్ల బాటిల్ పెట్టుకోండి. ఎందుకంటే 1 లీటర్ చేసామనుకోండి మనకి అది గ్యాస్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మనం దీంట్లో bioenzyme చేస్తే ఇది 2 లీటర్ల బాటిల్ అయితే కనుక మనం ఇక్కడ వరకు వేసామనుకోండి, లీటర్ నీళ్ళు అంటే ఇది ఇంకా స్పేస్ చాలా తక్కువ ఉంటుంది కదా. 2 లీటర్ బాటిల్ అయితే 1 లీటర్ ఏమో మనం నీళ్ళు పోసేస్తాము, బెల్లం తురిమేసి ఒక 100 గ్రామ్స్ వేస్తాము. అలాగే మనం ఆరెంజ్ కానీ లేదా కమలా కానీ నిమ్మకాయలు కానీ ముక్కల్లాగా కట్ చేసి వేసుకోవచ్చు, లేదా రసం తీసేసుకుని మిగిలిన తొక్కలు ఉంటాయి కదా, వేస్ట్గా పడేసే తొక్కల్ని మనం బాటిల్లో చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి 2 లీటర్ బాటిల్లో వేసేస్తే పైన ఖాళీ వస్తుంది. 2 లీటర్ బాటిల్ అంటే లీటర్ నీళ్ళు పట్టాక ఇంకా ఖాళీ ఉంటుంది కాబట్టి ఆ గ్యాప్లో గ్యాస్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ గ్యాస్ని మనం ప్రతిరోజు ఇలా మూత తీసేసి గ్యాస్ వెళ్ళిపోయేలాగా ఒక 2 నిమిషాల నుంచి మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్ చేయాలి. ఇది ఫస్ట్ తయారు చేసుకునే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా టైం అయితే వెయిట్ చేసి చేసుకోవాలి. సెకండ్ టైం మన దగ్గర ఆల్రెడీ bioenzyme ఉంటుంది కాబట్టి మనం ఈ ప్రాసెస్ చేసేసిన తర్వాత మనం bioenzyme పల్ప్ ఉంటుంది కదా, అది మనం కొంచెం ఒక 30 ml ఇంత మనం దీంట్లో వేసేస్తే తోడు కోసం అన్నమాట. త్వరగా bioenzyme మనకి 45 డేస్లోనే రెడీ అయిపోతుంది. నార్మల్గా అయితే 60 డేస్ పడుతుంది. నార్మల్గా ఎర్లీగా చేసుకోవాలి, తోడు వేసి చేసుకుంటే కనుక 45 డేస్లోనే మనకి bioenzyme రెడీ అయిపోతుంది. ఈ bioenzyme వల్ల చాలా uses ఉన్నాయి. కెమికల్ లేకుండా చేస్తాం కాబట్టి మనం ఫ్లోర్ తుడుచుకున్నా, కిచెన్ తుడుచుకున్నా, లేదన్నా ఏ తుడుచుకున్నా, ఏదైనా క్లీన్ చేసుకున్నా చాలా బాగా యూజ్ అవుతుంది. బట్టలు కూడా యూజ్ చేయొచ్చు. మామూలుగా పిల్లలకి పెట్టే నాప్కిన్స్ ముక్కు దగ్గర పెట్టుకుంటారు కదా, మనం ఎక్కువ స్నీజ్ చేసినప్పుడు. నేనైతే నాప్కిన్స్ బయోఎంజైమే కొంచెం వేసేసి వాటర్లో నేను వాష్ చేసి పెడుతున్నాను. మెనోపాజ్ వస్తుంది కదా 40 ఇయర్స్ తర్వాత, అలాంటి వాళ్ళకి ఈ మెనోపాజ్ చాలా ఎర్లీగా వచ్చేస్తుంది అనమాట. ఎర్లీ మెనోపాజ్ వచ్చేయడం వల్ల రకరకాల ఇష్యూస్ అయితే వస్తాయి, ఓన్లీ క్లీనింగ్ ఏజెంట్స్ వాడడం వల్ల. కాబట్టి క్లీనింగ్ ఏజెంట్స్ని తగ్గించి ఇలాంటి bioenzymes యూజ్ చేసుకోవడం వల్ల మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడంతో పాటు మనం డబ్బులు కూడా సేవ్ చేసుకోవచ్చు. చేసిన రోజ్ వాటర్ నేను ఆల్రెడీ వీడియో పెట్టే ఇంచుమించు ఒక 1 వీక్ దగ్గరగా అయిపోతుంది. ఇది తయారు చేసిన తర్వాత నేను 3-4 డేస్కి అప్లోడ్ చేశాను. అంటే చూడండి ఇంకా కూడా అసలు పాడవలేదు.
ఇదేమో రోజ్ వాటర్, ఇదైతే ఫేస్ వాష్ సగం అయింది. పెద్ద బాటిల్లోది బాత్రూంలో యూస్ చేస్తున్నాము. ఇదైతే నేను షింక్ దగ్గర పెట్టుకున్నాను, ఇన్ కేస్ ఎప్పుడైనా ఫేస్ వాష్ చేసుకోవడానికి ఉంటుందని చెప్పి. నెక్స్ట్ మనం రైస్ వాటర్ తయారు చేసుకుంటాం కదా హెయిర్కి అప్లై చేయడానికి, జెల్లీస్ కానీ ఇవన్నీ ఫ్రిడ్జ్లోనే పెట్టాలంటే అవ్వదు. ఫ్రిడ్జ్లో పెట్టినా మనకి జలుబు చేసేస్తుంది కదా. చాలా మంది ఫ్రిడ్జ్లో పెట్టినవి తలకు పెట్టాలన్నా ఫేస్కి పెట్టాలన్నా బాగోదు. అలాంటి వాళ్ళం ఈ కొంచెం ఈ bioenzyme వేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఇవి అసలు పాడవు. ఈ రోజ్ వాటర్ చూడండి అసలు అలానే ఉంది, ఏం పాడవదు అసలు. మనం ఎలాగ ఇది ఎన్నాళ్ళు పాడవకుండా ఉంటుందంటే ఎన్నాళ్ళైనా ఉంటుంది. కాకపోతే మనం ఒక నెల 2 నెలల్లో దీన్ని ఎలాగా అవగొట్టేస్తాం, వాడేస్తాం కాబట్టి అప్పటి వరకు అయితే పాడవకుండా ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా ఫేస్ వాష్, ఇది చాలా బాగుంది. నేను మల్తాన్ మట్టితో చేశాను, వీడియో అప్లోడ్ చేశాను. మీరు ఎవరైనా చూడకపోతే కనుక చూడొచ్చు. యూజ్ చేసేటప్పుడు జస్ట్ షేక్ చేసుకుని యూజ్ చేస్తే సరిపోతుంది. ఇదిగో చూస్తున్నారు కదా అలాగే ఉంది. ఫస్ట్ డే ఎలా తయారు చేశానో సేమ్ అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు అలానే ఉంది. ఇది యూజ్ చేయడం వల్ల ఫేస్ కూడా క్లియర్ అండ్ హెల్దీగా ఉంటుంది. స్కిన్ తెల్లగా అయిపోవడం కాదు కానీ ట్యాన్ పోయి హెల్దీగా ఉంటుంది స్కిన్ అయితే. ఇంతే అండి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. నేను అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఏదైనా డౌట్స్ ఏదైనా ఉండి నేను ఏదైనా మర్చిపోతే కనుక కింద కామెంట్ చేయండి, నేను కామెంట్స్లో రిప్లై అయితే ఇస్తాను.